హాయ్ అండి, నమస్తే. Welcome back to Illu vantillu. నేను ఈరోజు మీకు చాలామంది ఇష్టంగా తినే గోంగూర రోటి పచ్చడిని రాయలసీమ పల్లెటూరు స్టైల్లో ఎలా ప్రిపేర్ చేస్తారో చేసి చూపించబోతున్నాను. ఇలా చేసుకున్న గోంగూర రోటి పచ్చడిని కొద్దిగా నెయ్యి వేసుకుని వేడి వేడి అన్నం లేక తిన్నామంటే టేస్ట్ అయితే అస్సలు మర్చిపోరు. మరి ఈ గోంగూర రోటి పచ్చడిని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా కావాల్సిన పదార్థాలు: 3 కట్టల ఫ్రెష్గా ఉన్న గోంగూరను ముందుగానే క్లీన్ చేసి పెట్టుకొని తీసుకున్నాను. గోంగూరను ఇలా ఒలుచుకున్న తర్వాత పెద్ద పాత్రలో వాటర్ వేసుకుని ఒక 5 నిమిషాలు నానబెట్టిన తర్వాత ఒక 3-4 సార్లు క్లీన్ చేసుకున్నామంటే ఇందులో ఉన్న మట్టి అంతా కూడా నీట్గా పోతుంది. నేను తీసుకుంటున్న గోంగూరలోకి కనీసం ఒక 100 గ్రాముల దనక పచ్చిమిర్చి పడుతుంది. నేను ఇక్కడ ఎర్ర గోంగూర తీసుకుంటున్నాను. ఎర్ర గోంగూర కొద్దిగా పులుపు ఉంటుంది కాబట్టి పచ్చిమిర్చి కొద్దిగా ఎక్కువగానే పడతాయి. మీ దగ్గర తెల్ల గోంగూర ఉన్నట్లయితే కొద్దిగా పచ్చిమిర్చి తక్కువ తీసుకోవాలి. తెల్ల గోంగూర అంత పులుపు ఉండదు. అలాగే 2 పెద్ద సైజు ఉల్లిపాయలను కూడా తీసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ హీట్ అయిన తర్వాత స్టవ్ సిమ్లోకి అడ్జస్ట్ చేసుకొని నేను తీసుకున్న గోంగూర క్వాంటిటీకి 100 గ్రాముల పచ్చిమిర్చి తీసుకుంటున్నాను. పచ్చిమిర్చి వేసిన తర్వాత మూత పెట్టుకొని ఫ్రై చేసుకోండి. మూత పెట్టలేదు అంటే పచ్చిమిర్చి బాగా ఫ్రై అయ్యేటప్పుడు చిట్లు మింద పడతాయి. ఒక 2 నిమిషాల తర్వాత ఇలా మూత ఓపెన్ చేసి ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లకి మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న గోంగూరను వేసుకొని స్టవ్ సిమ్లో పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెట్టారంటే ఆకు మాడిపోతుంది. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 2 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. ఒకసారి దీన్ని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక 3 నిమిషాలు బాగా ఫ్రై అవ్వనివ్వాలి. 3 నిమిషాల తర్వాత చూడండి, ఆకును ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఆకైతే బాగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పచ్చడి దంచుకోవడానికి రోల్ తీసుకొని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకొని పచ్చిమిర్చి అంతా కూడా బాగా మెదిగేంత వరకు ఈ విధంగా దంచుకోవాలి. చూడండి, పచ్చిమిర్చి అంతా కూడా ఇలా మెదిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 2 పెద్ద సైజు ఉల్లిపాయలను ఇలా కట్ చేసుకొని వేసుకొని దంచుకోవాలి. ఉల్లిపాయను మరీ మెత్తగా కాకుండా కాస్త కచ్చపచ్చగా ఉండేలాగా దంచుకోవాలి. చూడండి, ఉల్లిపాయ అంతా కూడా కాస్త ఇలా మెదిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న గోంగూరను వేసుకొని 2 టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకొని బాగా దంచుకోవాలి. ఆల్రెడీ గోంగూర మనకు బాగా ఫ్రై అయిపోయింది కాబట్టి ఎక్కువ టైం పట్టదు. జస్ట్ ఒక 2-3 నిమిషాలు ఇలా దంచుకున్నామంటే మనకు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని తీసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు పచ్చడిలోకి పోపు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక 20 దనక వెల్లుల్లి రెబ్బలు ఈ విధంగా పొట్టు వలుచుకొని వేసుకొని వెల్లుల్లి అంతా కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత చిటికెడు ఇంగువ, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా దంచి పెట్టుకున్న గోంగూరను యాడ్ చేసుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని ఆయిల్లో గోంగూర అంతా కూడా బాగా మిక్స్ అయ్యేలాగా ఈ విధంగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు సిమ్లో ఫ్రై చేసుకోవాలి.
ఒక 2 నిమిషాల తర్వాత పచ్చడిని ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నామంటే టేస్టీగా రాయలసీమ స్పెషల్ పల్లెటూరి గోంగూర roti pacchadi అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే మన Illu vantillu ఛానల్ని మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thank you for watching.